Hello everyone, my world and plantsకి స్వాగతం. ఇది మేము ల్యాంబ్తో ఇలాగ ప్రిపేర్ చేసాం. ఇది ఇలా డిష్ లంచ్ చేస్తున్నాం. ఇది ఎలా చేయాలో మీకు చూపిస్తాను. మీకు నచ్చినట్లయితే నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఇది ల్యాంబ్ శాడిల్ అంటారు, అంటే వెన్నెముక అనుకుంటా శాడిల్ అని. అది తీసుకొని దాని మీద చక్కగా కట్ చేసుకొని దాన్ని డీబోన్ చేసి సాల్ట్ పెప్పర్ వేసి ఇది బోన్ ఇలా తీసేసి ఇలా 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 పెట్టి సాల్ట్ పెప్పర్ వేసుకొని మసాలా తయారు చేసుకోవాలి. ల్యాంబ్ శాడిల్ స్టఫింగ్ కోసం ఈ
Pine nuts,
pine nuts, palak, garlic, onion, ఇంకా
spinach, baby spinach, ఇంకా ricotta cheese.
baby spinach, Ricotta cheese Okay, stuffing ricotta cheese.
ఇది తర్వాత వేస్తాం దాన్ని.
Ricotta cheese తీసుకుని అందులో వేసుకోవాలి. రికాటో చీజ్ దేంతో తయారు చేస్తారు?
మిల్క్.
ఓకే, దానిలో స్టఫింగ్ కోసం
అదే మనం చూసుకోవాలి ఎంత కావాలి, వన్ బై వన్ వేస్తాం.
తయారు చేసుకున్న స్టఫింగ్ని దేనిలో పెట్టుకోవాలి. యాక్చువల్గా ఇలాగా మిడిల్లో పెట్టాలి. నేను ఫెలాయించాను కదా,
ఇలా ఇది ఇది
పెడదాం
సైడ్ నుంచి.
ఇలా స్టఫింగ్ అంతా వేసుకున్న తర్వాత ఈ సైడ్లో పీస్ ఉంది కదా, అది సైడ్ ఇక్కడ పెట్టాలి.
సైడ్ సైడ్ అది ఇది తీసేయచ్చు యాక్చువల్లీ. ఓకే,
ఇలా పెట్టి ఇది ఇలా రౌండ్ రౌండ్ చుట్టాలన్నమాట. నేను స్వీడన్ వచ్చాను కదా, మా అల్లుడు గారు తీసి పెట్టారు, తెచ్చి పెట్టారు ఫ్రీజర్లో. అది అది దాని రెసిపీ చూసి ట్రై చేస్తున్నాం ఫస్ట్ టైము. ఎలా వస్తుందో. ఇది కట్ చేయాలి. ఇది అంతా మ్యారినేట్ చేసి కట్ చేసి ఇలాగ రోల్ లాగా పెట్టి చేయాలన్నమాట. ఇది ఇలా కట్టి పెట్టాను, నాకు సరిగా కుదరలేదు, అయినా ట్రై చేశాను. ఇలా కట్టి పెట్టి 1 అవర్ ఫ్రిడ్జ్లో పెట్టాలి దీన్ని. ఇది ర్యాప్ చేసి రోల్ చేసి దీన్ని ఇలా రోల్ చేసి 1 అవర్ ఫ్రిడ్జ్లో పెట్టాలి. ఇది పొటాటోతో చేస్తారు, దేంతోనైనా గ్రిల్. దాంట్లోనే ఉంది. ఓవెన్లో ల్యాంబ్ది 180 డిగ్రీస్లో 1 అవర్ పెట్టాం. ఇప్పుడు అది అయిపోయింది.
అయిపోయింది. ఇది చెక్ చేద్దాం దీంట్లో.
చెక్ చేయాలి టెంపరేచర్ అది.
చెక్ చేస్తాను.
ఇంకా ఇది కొంచెం 10 మినిట్స్ ఆగి కట్ చేద్దాం.
వావ్.
ఇది కట్ చేసి పెట్టుకొని కొంచెం సాస్ వేసుకొని,
సాస్ అంటే అది మిగిలింది.
రోస్ట్ చేసినప్పుడు వచ్చిన జ్యూస్తో సాస్ చేసి థిక్ చేసి సాస్ చేసాం.
కొంచెం థిక్ చేసుకుని కార్న్ఫ్లవర్ వేసాను.
కార్న్ఫ్లవర్ వేసుకొని కొంచెం థిక్ చేసుకుంటే సాస్ తయారైపోతుంది. ఇది సర్వింగ్. ఇలాగా పొటాటో ఎదతో ఇలాగా ల్యాంబ్ ఇలాగ ప్రిపేర్ చేసుకొని ఇలాగా మా అమ్మాయి చేసింది స్వీడన్లో.